RRB నుంచి గ్రూప్ డి బిగ్ అప్డేట్ వచ్చింది. మెయిన్గా రెండు అప్డేట్స్ వచ్చినాయి, ఎగ్జామ్ డేట్స్, నెక్స్ట్ నోటిఫికేషన్ 2025 యొక్క నోటిఫికేషన్. ఎగ్జామ్ డేట్స్ అంటే ఆల్రెడీ ఉన్నాయి, కానీ జనవరిలో జరగాల్సిన కొన్ని ఎగ్జామ్స్ వాటన్నిటిని పోస్ట్పోన్ చేసినారు. అవి ఎప్పుడు రీషెడ్యూల్ చేసినారో చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో వరకు లాస్ట్ వరకు చూడండి. First of all exam dates అంటే జనవరి 1 to 16 2026లో జరగాల్సినవి రీషెడ్యూల్ చేసి 8, 9 జనవరి నుంచి మరి ఫిబ్రవరి నెక్స్ట్ మంత్ 0, 3, 2 నుంచి 10 వరకు, మరి ఫిబ్రవరి 2026 వరకు. నెక్స్ట్ మనకు అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు వస్తాయంటే 4 డేస్ ముందు వస్తాయి. సిటీ ఇంటిమేషన్ అంటే 10 డేస్ ముందు వస్తుంది. ఒకవేళ మీకు వచ్చే ముందు ఈమెయిల్ కన్నా మొబైల్ కన్నా నార్మల్ మెసేజెస్ వస్తాయి. నెక్స్ట్ న్యూ నోటిఫికేషన్ 2025 అంటే అప్లికేషన్ స్టార్టింగ్ డేటు అదే నెక్స్ట్ ఇయర్ 2026లో నుంచి 21 జనవరి 2026 నుంచి 20 ఫిబ్రవరి 2026 వరకు. ఏజ్ అంటే 18 to 33 years. మెయిన్గా రిలాక్సేషన్ ఉంటుంది దీంట్లో OBC, SC, ST. Okay, qualification ఏమంటే 10th are ITI ఉంటుంది. ఫీ విషయానికి వస్తే 506, 250 ఉంటుంది. వ్యాకెన్సీ 22,000, 22,000 ఉంటుంది. ప్లస్ 22,000కి కొంచెం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో ఫుల్ డీటెయిల్స్గా కావాలంటే న్యూ నోటిఫికేషన్ గురించి ఈ వీడియోని చాలా మందికి రీచ్ చేయండి. ఎక్కువ మంది రీచ్ అయిందనుకో ఫుల్ డీటెయిల్స్గా మాట్లాడాలంటే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అని కామెంట్ చేయండి, చేస్తాను. చాలా మందికి రీచ్ అయిందనుకో చేస్తా ఖచ్చితంగా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వద్దాం.